ఏలూరు జిల్లా పోలవరం ఎమ్మెల్యే చిర్రి balaraju కారుపై దుండగులు దాడి చేశారు. బర్రంకలపాడు జంక్షన్ వైపు వెళ్తుండగా వెనుక నుంచి కారుపై రాళ్లతో విసరడంతో కారు అద్దం ధ్వంసమైంది. అయితే దాడి సమయంలో కారులో ఎమ్మెల్యే లేరని, డ్రైవర్, ఇతర నాయకులు ఉన్నారని పోలీసులు స్పష్టం చేశారు. ఎమ్మెల్యే balaraju ఘటనా స్థలానికి చేరుకొని దాడి గురించి ఆరా తీశారు. ఈ ఘటనలో ఎవరికీ గాయాలు కాలేదు. తన పార్టీ ఎమ్మెల్యే కారుపై జరిగిన దాడిపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా ఆరా తీసినట్టు తెలుస్తోంది.
పోలవరం ఎమ్మెల్యే గారైన శ్రీ చిర్రి balaraju గారు జీలుగుమిల్లి మండలంలోని బర్రింకలపాడు వారి ఇంటి దగ్గర నుంచి వారి బ్రదరు మరియు వాళ్ళ రిలేటివ్స్ ముగ్గురు కలిసి ఆయన కారులో ఇంటి దగ్గర నుంచి జీలుగుమిల్లి వెళ్తూ ఉండగా ట్రైబల్ వెల్ఫేర్ హాస్టల్ దగ్గరికి వచ్చేవాటికి గుర్తు తెలియని వ్యక్తులు ఒక రాయిని వారి కారు వెనక వైపు ఉన్న అద్దానికి విసరగా కారు అద్దం పగిలింది. దీనిలో ఎవరికి ఏ విధమైన గాయాలు తగలలేదు. మరియు కారులో ఎమ్మెల్యే గారు ఆ టైంలో ఎమ్మెల్యే గారు లేరు. ఇది గుర్తు తెలియని వ్యక్తులు ఎవరో ఆకతాయి చేసిన పనిలాగా మేము.